దీని లోపల అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట. మొత్తం దాన్ని కలియకుండా దాన్ని అయితే మీరు ఇప్పుడు నేను చెప్పేది కరెక్ట్గా మీరు గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. మీ మీ దగ్గర glamour xtec ఉంటే, అంటే bs6 ఉంటే నేను చెప్పేది మాత్రం ఇది బయట మాత్రం మనకు దొరికే ఎక్సలేటర్ కేబుల్ అన్నమాట. ఇది దీని మీద చూడండి, దీని మీద ఎక్కడెక్కడ ఉంటది glamour అని, అదిగో glamour అని న్యూ ఎఫ్ఐ అని ఉంది కదా, ఇదని చెప్పేసి నేను తీసుకున్నాను. కానీ నాకైతే ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు, వన్ ట్వంటీ వన్ దీని మీద. ఇదైతే నాకైతే వర్క్ అవ్వలేదు. దీనికి ఏంటంటే చూస్తానికి మాత్రం సేమ్ ఇలానే వచ్చింది. ఇది నా దానికి సెట్ అయిద్దని నేను అనుకున్నాను, కాకపోతే ఈ క్యాప్ అనేది సెట్ కాలేదు నాకైతే. కాకపోతే ఇది సెట్ అయిద్దిలే అని చెప్పి చూసిన తర్వాత సెట్ కాలేదు. కానీ తర్వాత అయితే నేనైతే నాకు బండి వర్క్ బండి ఎక్సైట్ రైజ్ అవుతుందని చెప్పి మళ్ళీ నేను షోరూమ్కి వెళ్తే వాళ్ళైతే ఇలాంటి కేబుల్ అయితే వేశారు. దీనికైతే మాత్రం ఇలాంటిది అయితే రాలేదు, ఇలాంటి క్యాప్ ఈ రబ్బర్ అనేది రా రాలేదన్నమాట. ఇలాగే వేసేసారు. ఆ క్యాప్ ఈ ఈ క్యాప్ పగలగొట్టేసి వేసేసారు అన్నమాట. ఇక డైరెక్ట్గా ఈ క్యాప్ దీనికి ఈ క్యాప్కి సంబంధం లేకుండా వేసేసారు. నేనైతే దానికైతే ఎంసీలు అయితే పెట్టేశాను అనమాట. కానీ నేను ఇప్పుడు మళ్ళీ నేను ఈరోజు వేరే చోటకి అయితే వెళ్ళి ఇదైతే తీసుకున్నాను. వాళ్ళు కూడా ఇదే ఇచ్చారు. కానీ దీనికి సపరేట్ క్యాప్ దొరికిద్దా అంటే అప్పుడు సపరేట్గా అప్పుడు క్యాప్ అయితే ఇచ్చారు. ఇది క్యాప్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఈ క్యాప్కి దీన్ని సెట్ చేసుకుంటేనే దీనికి సెట్ అవుతుంది, లేకపోతే నాకు సెట్ అవ్వదు. ఇది వచ్చేసరికి ఇది తొంభై రూపాయలు వేసి ఉంది దీని మీద. మొత్తం ఎగ్జాక్ట్గా నాకు ప్రైస్ అయితే తెలియదు, దీని మీద తొంభై అయితే వేసి ఉంది. అదిగో చూడండి ఇక్కడ, ఇది మాత్రం వన్ ట్వంటీ ఎయిట్ అని ఉంది. ఇది హండ్రెడ్ రూపీస్ అలా తీసుకుని ఉంటారు. ఈ మొత్తానికైతే నేను తీసుకొచ్చింది ఇది ఒకటి, స్పార్క్ ప్లగ్ ఒకటి, ఎయిర్ ఫిల్టర్ ఒకటి తీసుకొచ్చాను. ఇదైతే నాకు మీరు నాలాంటి బండి ఉన్న వాళ్ళకైతే వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికైతే ఇక్కడ తాళం పెట్టి తీసేసుకొని సీట్ని అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే మనకైతే ఇక్కడ ఎయిర్ ఫిల్టర్ పాయింట్ అనమాట. ఇది ఎయిర్ ఫిల్టర్ పాయింట్ ఇక్కడే ఇక్కడ ఒక రెండు స్క్రూలు ఉంటాయి. ఇక్కడ స్క్రూ, ఇక్కడ ఒకటి, మొత్తం రెండు స్క్రూలు అయితే వస్తాయి. ఈ రెండు స్క్రూలు అయితే ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసిన తర్వాత అయితే దీంట్లో అయితే ఎయిర్ ఫిల్టర్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే రెండు స్క్రూలను అయితే ఓపెన్ చేశాను. దీన్ని అయితే ఇప్పుడు ఏం చేయాలంటే సింపుల్గా ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా లాగేస్తూ వచ్చేసిద్ది. చూడండి, ఈ విధంగా అయితే లాగేసుకోవచ్చు. ఇక్కడ ఇది పట్టుకుంటుంది కదా, లాగేసిన తర్వాత అయితే ఇట్లా ఉంటుంది లోపల. చూడండి అసలుకి లోపల అయితే ఎయిర్ ఫిల్టర్ చూడండి అసలు ఎలా అయిపోయిందో. దగ్గర దగ్గరగా టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా మార్చి కూడా. చూడండి లోపల ఆయిల్ ఆయిల్గా మొత్తం ఇది అయిపోయింది అన్నమాట మొత్తం. అంటే బాగా దుమ్ము పట్టేసింది బాగా. లోపల చూడండి అసలు ఎట్లా ఉందో ఇది. దీన్ని అయితే ఇంక రెండోసారి యూజ్ చేద్దామని అనుకున్నాను నేను. కాకపోతే ఏంటంటే ఇది ఇలా ఉండటం వల్ల నాకు తర్వాత రెండోసారి పనికిరాదు అనిపిస్తుంది నాకైతే. దీంట్లో ఆయిల్ కూడా ఎక్కువ అయిపోయింది, ఆయిల్ వచ్చేసింది. ఎందుకు మరి ఆయిల్ అనేది ఎక్కడి నుంచి వచ్చిద్దో మనకి తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దీని లోపల అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట మొత్తం. దాన్ని కలియకుండా దాన్ని అయితే మీరు యాజ్ it ఈజ్గా మళ్ళీ ఇప్పుడు దీనికైతే నేను తెచ్చింది ఇది. దీని మీద అయితే ఎంఆర్పి అయితే వన్ థర్టీ వన్ రూపీస్ అయితే ఉంది. అయితే నాకు మొత్తం నేను ఇలా ఎక్సలేటర్ కేబుల్ ఒకటి, మళ్ళా స్పార్క్ ప్లగ్ ఒకటి, ఇంకోటి తీసుకున్నాను. ఎక్సలేటర్ కేబుల్తో పాటు ఇంకొక దానికి క్యాప్ టైప్లో ఉంటుంది అనమాట, అది కూడా తీసుకున్నాను. ఇదిగో చూడండి, దీనికి దానికి డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది. అసలుకి అసలుకి చూడండి అసలు ఎట్లా ఉందనేది చూడండి. అసలు దీనికి దానికి డిఫరెన్స్ చూడండి. నేనైతే దీన్ని అయితే మళ్ళీ దీన్ని అయితే మళ్ళీ నేనైతే బాగు చేయించి ఎయిర్ పట్టించి వాడదాం అనుకున్నాను. కానీ ఇదంతా అనిపించట్లేదు నాకు. అందుకని చెప్పేసి దీన్ని అయితే నేను తీసేస్తాను. ఇప్పుడైతే దీన్ని అయితే వేస్తాను. సేమ్ ఇందాకలానే యాజ్ it is పెట్టాను పెట్టేయటం. మొత్తం సీటు సీటింగ్ కూర్చుందో లేదో చూసుకొని అప్పుడైతే
బ్యాక్ సైడ్ పైకి ఉండట చెప్పు బావా.
బ్యాక్ సైడ్ ఏం బ్యాక్ సైడ్
ఇది అనేది పైకి ఇది లోపల పోవాలని చెప్పు.
చూశారు కదా, చూశారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఇట్లా పైకి ఉండాలి. ఈ దీన్ని ఏమంటారు, ఈ షేప్ అయితే మాత్రం ఇట్లా పైకి ఉండాలన్నమాట. ఇది ఈ షేప్ మాత్రం లోపలికి వెళ్ళిపోవాలి, ఈ షేప్ ఇట్లా కిందకి ఉండాలన్నమాట. ఇందాక చూశారు కదా వీడియోలో, కావాలంటే రివర్స్లో పెట్టుకొని చూడండి, మీకు అర్థమైద్ది. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ క్యాప్ అయితే పెట్టేసేద్దాము. నేను ఇవాళ ఏమేమి తీసుకున్నానో వస్తువులు అవన్నీ ఒకసారి చూపిస్తాను మళ్ళీ వీడియోలో. మరీ దుమ్ము పట్టుకుపోయింది ఇదైతే. దీనికైతే లోపల ఒక లాక్ టైప్ లో ఉంటది, అది మీకు కనిపించదు, కానీ దీనికి ఒక లాక్ ఉంటది లోపల. అంటే ఇక్కడ ముందు రెండు స్క్రూలు వచ్చినాయి కదా, ఇంక దానికి ఇంక లాక్ అనేది ఉండదు అనమాట. ఏదో కరెక్ట్ కూర్చోవాలి, కూర్చోకపోతే మాత్రం కరెక్ట్ కూర్చోపోతే మాత్రం మీకు ఈ స్క్రూలు వేసే దగ్గరికి అయితే మీకు ఇది సెట్ అవ్వదు. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇదిగోండి, దీనికైతే ఈ లాకులు అన్నమాట, లోపల పక్క వీటిని అయితే సెట్ చేయాలి. మళ్ళీ కరెక్ట్గా కూర్చునేటట్టు నెట్టాలి కరెక్ట్గా. కొంచెం అటు ఇటు అయినా కానీ మీకు ముందు స్క్రూలు ఉన్నాయి కదా, ఆ స్క్రూలు అనేవి పట్టవు అనమాట. వెళ్ళిపోయింది ఇప్పుడు చూడండి, వెళ్ళిపోయింది కదా. ఇప్పుడైతే ఇట్లా బెండ్ చేసేస్తే ఇదిగోండి కరెక్ట్గా స్క్రూలు వేసుకోవడానికి కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే స్క్రూలు అయితే వేసేసుకున్నాము. స్క్రూలు కూడా కరెక్ట్గా పడతాయి అన్నమాట మీరు కరెక్ట్ కరెక్ట్గా సెట్ చేస్తే. నేనైతే ఇందాక ఈ దీన్ని అయితే పెట్ట కిందకి పెట్టాను, దీన్ని అయితే ఇలా పైకి ఉండాలి. ఇది ఇప్పుడైతే స్క్రూ డ్రైవర్ తోటి అయితే టైట్ చేసేసుకుందాం. ఇంకా మొత్తం ఒకసారి టైట్ చేయకుండా రెండు సరి సమానంగా టైట్ చేసుకుందాము, ఎందుకంటే లేకపోతే ఒక పక్క సెట్ అయ్యిద్ది, ఒక పక్క సెట్ కాదనమాట. మీకు ఇలా ఈ ఎయిర్ ఫిల్టర్ మార్చడం తెలిస్తే ఈ వీడియో స్కిప్ చేయొచ్చు. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారని చెప్పి వాళ్ళ కోసం అయితే నేను వీడియో చేస్తాను. టైట్ అయితే టైట్ చేసుకున్న తర్వాత అంతేనా ఫ్రెండ్స్. ఇంకా అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాము.